అనమాట. ఇప్పుడైతే చాయ్ తాగుతున్నాను. కొంచెం బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడతాను. Bye guys.
గొప్ప
Hi guys, welcome back to our channel Lakshmi vlogs one four three. పండగ అయిపోయిన ఆరు నెలలకి వీడియో ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తున్నాను. మేము మా ఊరికి వెళ్ళామన్నమాట సంక్రాంతికి. అప్పుడు వీడియోస్ ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను, ఏమనుకోకండి గాయస్, అడ్జస్ట్ అయిపోండి. ఇదైతే కనుమ రోజు వ్లాగ్ అనమాట. గారెలు వేసాను పొయ్యి దగ్గర కూర్చొని. చాలా అంటే చాలా టేస్టీగా వచ్చాయన్నమాట. పొయ్యి దగ్గర వంటలు చాలా బాగుంటాయి కదా, పొయ్యి మీద చేసిన వంటలు. సో అలా అయితే గారెలు వేసాము మేము, మా ఫ్యామిలీ మెంబర్స్ కూడా అందరూ ఉన్నారు. ఆ రోజు ఫుల్ నవ్వుకున్నాం అనమాట. ఫన్నీగా ఉంది వీడియో కూడా చూడండి. ఇంకా భోగి రోజు ఎక్కడికి వెళ్ళాము అనేది అన్నీ చాలా వ్లాగ్స్ ఉన్నాయి, ఒక టూ వ్లాగ్స్ ఉన్నాయి, అవి కూడా అప్లోడ్ చేస్తాను, అస్సలు మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి గాయస్. మా పెద్దమ్మ, మా చెల్లి, మా అన్నయ్య అందరూ వచ్చారనమాట. పండగ కదా, కనుమ రోజు వచ్చారు మా పెద్దమ్మ వాళ్ళు. ఆ రోజే మా ఊర్లో జాతర కూడా ఉంటుంది. మా ఊర్లో కాదు, పక్క ఊర్లో ఉంటుందన్నమాట. అది కూడా ఒక వ్లాగ్ తీసాను, అది కూడా నేనైతే అప్లోడ్ చేస్తాను, ఏమనుకోకండి ఫ్రెండ్. బాగా లేట్ అయిపోయింది అసలు వీడియోస్ అప్లోడ్ చేయడానికి, చూస్తూ ఉండండి.
కూడా వేస్తున్నాం అనమాట. గారెలో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అయితే మా చెల్లి చేస్తుంది.
మా పాపకి భోగి రోజు భోగి పళ్ళు కూడా వేసాము, అది కూడా వీడియో తీసాను, అది కూడా పోస్ట్ చేస్తాను చూడండి. సారీ గాయస్, ఇంత లేట్గా అప్లోడ్ చేస్తున్నందుకు I'm very sorry.
గొప్ప
ఇవి బొబ్బరి పప్పు గారెలు అనమాట. చాలా టేస్టీగా అండ్ హెల్తీ అనమాట. హెల్త్కి మా జషు అండ్ మేమందరం తినేస్తాం అనమాట. ఇవి చాలే అనమాట. ఇప్పుడైతే చాయ్ తాగుతున్నాను. కొంచెం బ్రేక్ తీసుకున్న తర్వాత మళ్ళీ మాట్లాడతాను. Bye guys.
మళ్ళీ కూడా తీ
నా పెళ్ళికి నాకు గారెలు బోల్డ్
తీసి అడిగొచ్చాను పోయినాయి.
చాలా రండి. చాలే. పొయ్యి మీద వండుతున్న గారెలు సూపర్గా ఉంటాయండి.
నవ్వక మరి.
ఆఫ్ చేసే.
చూసారు కదా, సో అలా జరిగిందనమాట మా కనుమ వైబ్స్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఫన్నీ ఫన్నీ అనమాట ఆ రోజైతే. నేను పొయ్యి దగ్గర కూర్చొని గారెలు వేయడం, ఒక సైడ్ నుంచి మా హస్బెండ్ జోక్స్ అవన్నీ కట్ చేసేసాను, లేవు. సో దానివల్ల వీడియో కూడా రికార్డ్ అవ్వలేదు అనుకుంటా, అందుకని అవన్నీ లేవన్నమాట. గారె నేను వేసినప్పుడు కరెక్ట్గా వీడియో తీసినప్పుడే సరిగా రాలేదు, సైడ్కి వెళ్ళిపోయింది. ఇంతకు ముందు అన్నీ కూడా బాగానే వేశాను. నేను వేస్తుంటే మా పెద్దమ్మ తీస్తూ ఉందన్నమాట. బాగానే వచ్చాయి అన్నీ కూడా, కానీ నేను అందులో ఒక్కటి కూడా తినలేదు. మేము ఆ రోజు కనుమ రోజు ఆ కోడిని కొయ్యలేదన్నమాట. ఎందుకనంటే ఫ్రైడే వచ్చింది. ఫ్రైడే మేము అస్సలు నాన్ వెజ్ తినము. సో సండే కోసుకొని మండే అయితే మేము హైదరాబాద్కి రిటర్న్ అయిపోయామన్నమాట. హైదరాబాద్కి వచ్చేటప్పుడు అండ్ ఆంధ్ర వెళ్ళేటప్పుడు వ్లాగ్స్ తీయలేదు నేను, నాకు అంత ఇంట్రెస్ట్ లేదు తీయడం అని చెప్పి, ఆయన ఏం చూస్తారు అని చెప్పి తీయలేదన్నమాట.
ఇవైతే వ్లాగ్స్ తీసాను భోగి రోజు. అండ్ మేము బీచ్కి వెళ్ళాము, అది కూడా తీసామన్నమాట. మా బుడ్డ చేసిన అల్లరి అవన్నీ తీసాను. అవన్నీ చూస్తూ ఉండండి మీరైతే, అస్సలు మిస్ అవ్వకండి వ్లాగ్స్ అన్నీ. అంతే ఇంకా వీడియో, బాబాయ్. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.